Process of Education పుస్తక రచయిత ఎవరు? Who wrote the book Process of Education? మరొకసారి, who wrote the book Process of Education? Process of Education పుస్తక రచయిత ఎవరు? సో ప్రాసెస్ ఆఫ్ ఎడ్యుకేషన్ పుస్తక రచయిత Jerome Bruner. Process of Education పుస్తక రచయిత బ్రూనర్. ముఖ్యంగా బ్రూనర్ గురించి మాట్లాడుకోవాల్సి వచ్చినట్టయితే వారు ఆవిష్కరించింది డిస్కవరీ లెర్నింగ్, ఆవిష్కరణ అభ్యసనాన్ని వారు ప్రతిపాదించారు. అదే రకంగా తీసుకున్నట్టయితే Spiral Curriculum, సర్పిలాకార కరికులాన్ని వారు ప్రతిపాదించింది ఎవరు అంటే జెరోమ్ బ్రూనర్. అదే రకంగా వీరు ఉపయోగించిన ముఖ్యంగా బోధనా పద్ధతుల్లో కూడా తీసుకున్నట్టయితే థియరీ ఆఫ్ ఇన్స్ట్రక్షన్ అని కూడా మనం పిలుచుకుంటాం. అందులో కూడా ముఖ్యమైన మూడు దశలు ఉంటాయి. ఒకటేమో ఎనాక్టివ్ స్టేజ్ అంటారు, ఒకటేమో ఎనాక్టివ్ దశ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలకు మనం ఏదైనా ఒక యాక్టివిటీ చేయిస్తాం కదా, యాక్టివిటీ కింద వస్తుంది ఎనాక్టివ్ దశ అని అంటారు. లేదా మనం మామూలుగా one two three buckle my shoe అని చెప్పేసి పిల్లలకు రైమ్ చెప్తుంటాం. అంటే దీన్ని ఈ విధంగా దాన్ని ఏమంటారంటే ఎనాక్టివ్ దశ అంటారు. జనరల్గా దీన్ని అడుగుతుంటారు ఒక్కొక్కసారి చిన్న పిల్లలకు ఉపయోగించే అంటే మొదటి దశ ఏది ఏది వారు చెప్పింది అని అంటారు, ఎనాక్టివ్ దశ. అదేవిధంగా తీసుకున్నట్టయితే రెండవ దశను కనుక తీసుకున్నట్టయితే మామూలుగా చిత్రపట పద్ధతి అని అంటారు. అంటే పటాల ద్వారా, ఇప్పుడు వన్ ఉంటే వన్ కానీ టూ కానీ త్రీ కానీ పటాలు ఉంటాయి కదా, దాన్ని చిత్రపట పద్ధతి అని కూడా అంటారు. అదేవిధంగా మూడోది తీసుకున్నట్టయితే సింబాలిక్ స్టేజ్, అంటే అక్షరాలు కానీ అంకెలు కానీ ఈ విధంగా సింబల్స్ ద్వారా మనం చెప్తాం కదా, వన్ టూ త్రీ ఫోర్ లేదా ఏబిసిడి ఈ విధంగా వాటిని ఏమంటారంటే సింబాలిక్ స్టేజ్ అంటారు. సో ఈ విధంగా వీరు బోధనా క్రమంలో మూడు దశలుగా పేర్కోవడం జరుగుతుంది. త్రీ స్టేజెస్లో చెప్పాలని అంటారు. మూడు దశల లోపల ఒకటేమో ఎనాక్టివ్ దశ, దీన్ని నటనా పద్ధతి అని కూడా అంటారు. ఎనాక్టివ్ దశకు నటనా పద్ధతి అంటారు. అదేవిధంగా రెండవది చిత్రపట పద్ధతి అంటారు, చిత్రపట పద్ధతి. సో ఈ విధంగా మనకు మూడు స్టేజెస్ ఉన్నాయి. తర్వాత ముఖ్యంగా ఏ దశలోనైనా ఎవరికైనా మనం ఏ అంశాన్నైనా బోధించవచ్చనే స్టేట్మెంట్ ఇచ్చింది ఎవరు అంటే బ్రూనర్ కూడా. ఏ దశలోనైనా ఏ అంశాన్నైనా మనం బోధించవచ్చు అనేది వారి యొక్క స్టేట్మెంట్.